M news కి స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా వారి శత జయంతోత్సవాలు పురస్కరించుకుని ఏడిద గ్రామంలో సత్యసాయిబాబా సేవా సమితి ఆధ్వర్యంలో బాబా వారికి విశేష పూజలు నిర్వహించిన అనంతరం బాబా వారిని పల్లకిలో ఉంచి గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం సాయిబాబా మందిరం వద్ద అర్చకులు కడిమిళ్ళ సూర్యనారాయణ శర్మ పౌరోహిత్యంలో గన్ని చైతన్య అఖిల దంపతులచే బాబా వారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం భక్తుల సహకారంతో రెండు వేల మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు. MANDAPETA మండలం ఏడిద గ్రామంలో సత్యసాయిబాబా సేవా సమితి సభ్యులు ఏడిద సుబ్బలక్ష్మి, మేకా సత్యవతి, అనుకుల వీరవేణి, గన్ని వీర వెంకటరత్నం, ఈదర రామలక్ష్మి, ర్యాలి పార్వతి తమ సాయిబాబా సేవా సమితి సభ్యులు గ్రామస్తుల సహకారంతో సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవాలు కన్నుల పండుగగా నిర్వహించారు. పురోహితులు కడిమిళ్ళ సూర్యనారాయణ శర్మ పౌరోహిత్యంలో గన్ని చైతన్య అఖిల దంపతులచే బాబా వారికి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం బాబావారిని పల్లకిలో ఉంచి గ్రామోత్సవం నిర్వహించారు. అనంతరం బాబావారి మండపం వద్ద రెండు వేల మందికి భారీ అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా సాయి సేవా సమితి సభ్యురాలు వెంకటరత్నం m_news తో మాట్లాడారు. తమ బృంద సభ్యులు గ్రామస్తుల సహకారంతో బాబావారి శత జయంతి ఉత్సవాలు ఇంత ఘనంగా నిర్వహించామన్నారు. బాబా ఆశీస్సులు అందరికీ ఉంటాయన్నారు.
భగవాన్ శ్రీ సాయిబాబా గారు వందో జన్మదినోత్సవ సందర్భంగా మేము వంద భజనలు చేసుకున్నాము. బా లక్షవారం ఏమో ఊరేగింపు అయిందండి. ఆ ఊరేగింపు పొద్దున్నే సాయంకాలం వరకు ఏడుదంతా ఊరేగింపు అయింది. అయిన తర్వాత ఈరోజు పుట్టినరోజు చేసుకుంటున్నాం, పుట్టినరోజు జరుపుకుంటున్నాము. ఈరోజు సాయంత్రం మళ్ళీ మధ్యాహ్నం ఒక రెండు వేల మందికి భోజనాలు అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. సాయంకాలం కేకులు కట్ చేసుకుని బాబా వారు పుట్టినరోజు ఎంతో ఆనందంగా ఉత్సవాలతో చేసుకుంటాము. అలాగే రెండు రోజులు భజన చేసుకున్న సందర్భంగా ఈ రెండు వేల మందికి సాయంకాలం మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం చేస్తున్నాము. అది అయిన తర్వాత సాయంకాలం వంద జ్యోతులు వెలిగించుకుని బాబావారు పెద్ద కట్ చేసినట్టుగా మేము భక్తులు అందరూ కలిసి సాయంకాలం కేక్ కట్ చేసుకుంటాము. ఎంతో ఆనందంగా ఈ జయంతి వందో జయంతి ఉత్సవాలు ఎంతో ఆనందంగా మా కమిటీ సభ్యులంతా కలిసి ఎంతో ఆనందంగా చేసుకుంటున్నాము. అలాగే ఈ ఊరు పెద్దలందరూ కూడా మాకు సహకారం చేస్తున్నారు. వారిని అందరినీ మమ్మల్ని అందరినీ ఆ బాబావారు చల్లగా సంతోషంగా చూడాలని కోరుకుంటున్నాం.
ఈరోజు భగవాన్ సత్యసాయిబాబా వారి శత జయంతి ఉత్సవ సందర్భంగా ఏడిద గ్రామంలో సాయి సేవా సమితి మందిరం దగ్గర ఈ రోజున తెల్లవారుజామున సుప్రభాత సేవ అనంతరం స్వామివారికి చక్కగా ఊరేగింపు, గ్రామోత్సవంగా ఊరేగింపు, అనంతరం విఘ్నేశ్వర స్వామి పూజ, ఆ యొక్క భగవాన్ సత్యసాయిబాబా వారికి సహస్రనామార్చన పూజా కార్యక్రమం ఇక్కడ పీటల మీద కూర్చున్నటువంటి దంపతులు గన్ని సాయి సై లక్ష్మి లక్ష్మీ సాయి సాయి చైతన్య అఖిల దంపతులచే మరియు మహిళా మండలం సాయి సేవా సమితి మహిళా మండలం వారి ఆధ్వర్యంలో ఈ యొక్క పూజా కార్యక్రమాన్ని జ ఘనంగా జరిపిస్తూ ఈ రోజున బ్రహ్మాండమైనటువంటి అన్న సంతర్పణ కార్యక్రమం కూడా జరపబడుతోంది.
లక్ష్మీ సాయి
ఇది భక్తుల యొక్క విరాళములతోటి, భక్తుల యొక్క సహాయ సహకారములతోటి రెండు వేల మందికి అన్న సమారాధన కార్యక్రమం అత్యంత వైభవంగా ఈ రోజున జరిపించబడుతోంది.
సాయంకాలం దీపాలు దీప.
సాయంకాలం జ్యోతులు హారతి భజన కార్యక్రమం కూడా జరపబడుతుంది. కనుక ఈ యొక్క భగవాన్ సత్యసాయిబాబా వారి యొక్క దివ్య ఆశీస్సులు అందరికీ కూడా ఉండాలని, గ్రామస్తులందరూ కూడా సుఖ సౌ సుఖ సంతోషములతోటి ఆయురారోగ్య ఐశ్వర్యములతోటి తులుతూగుతూ ఇలాంటి దైవ కార్యక్రమాలు ఎప్పుడూ కూడా మన ఏడు గ్రామంలో భక్తులందరి చేత కూడా జరుగుతూ ఉండాలని చెప్పేసి అని మనసారా ఆ భగవాన్ సత్యసాయిబాబా వారిని కోరి ఆశీర్వదించడం జరుగుతోంది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.